Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అటుకులతో మిక్చర్ అండి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి ఈవెనింగ్ టైం స్నాక్స్గా ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండే ఈ అటుకుల మిక్చర్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అటుకుల మిక్చర్ని చేసుకోవడానికి 500 గ్రామ్స్ అటుకుల్ని తీసుకున్నాను. పేపర్ అటుకులు కాకుండా ఇలా మందంగా ఉండే అటుకులు అయితే ఈ మిక్చర్ రెసిపీకి బాగా సరిపోతాయి. అటుకుల్ని ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని ఈ స్ట్రైనర్లోకి కొంచెం కొంచెంగా అటుకుల్ని వేసుకుంటూ బ్యాచెస్ వైజ్గా ఫ్రై చేసుకోవాలి. అటుకుల్ని ఇలా స్ట్రైనర్లో వేసుకున్నట్లయితే ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా నీట్గా ఈవెన్గా వేగుతాయి. ఆయిల్ కూడా పాడవకుండా ఉంటుందండి. ఇలా స్ట్రైనర్లో కలర్ చేంజ్ అవ్వకుండా అటుకులు వైట్గా ఉండేట్టుగానే చూసి వేయించుకోవాలి. ఇలా బ్యాచెస్ వైజ్గా అటుకులు మొత్తాన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా స్ట్రైనర్ లేని వాళ్ళు ఆయిల్లోకి డైరెక్ట్గా వేసుకోవచ్చండి. అలా కూడా చూపిస్తాను. ఆయిల్లోకి ఇలా అటుకుల్ని వేసుకునేటప్పుడు కేర్ఫుల్గా వేసుకోండి. పిడికిలతో కొంచెం కొంచెంగా వేసుకోవాలి, లేదంటే ఆయిల్ అనేది మనకు పొంగిపోతుంది. ఆయిల్లోకి ఇలా అటుకులు వేసుకున్న తర్వాత నిదానంగా ఫ్రై చేసుకుంటూ రంగు మారకుండా వైట్గా ఉన్నప్పుడే ఆయిల్లో నుంచి అటుకులు అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న అటుకులు మొత్తాన్ని వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 2 నుంచి 3 రెమ్మల కరివేపాకును ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక 150 గ్రాముల పల్లీలను తీసుకొని ఈవెన్గా బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే కొంచెం పుట్నాల పప్పును తీసుకొని పుట్నాల పప్పు కూడా మంచి రంగు వచ్చేంత వరకు నిదానంగా కలుపుకుంటూ వేయించి పక్కన పెట్టేసుకుందాం. ఇదే ఆయిల్లోకి 3 నుంచి 4 ఎండుమిరపకాయలను తీసుకొని బాగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి వేగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన తీసేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసేసుకుందాము. ఈ అటుకుల తర్వాత కొంచెం ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి, మనం వేయించుకున్న కరివేపాకు, పుట్నాలు, అలాగే పల్లీలు, వీటితో పాటు స్పైసెస్ అండి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి. ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని మనం అటుకులకి బాగా పట్టేట్టుగా మిక్స్ చేసుకోవాలి. అటుకుల్ని ఇలా మిక్స్ చేసేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయొద్దండి, నిదానంగా టాస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి అటుకుల మసాలా అనేది బాగా పట్టాలండి అటుకులకి. ఈ టైంలో ఒకసారి మీరు సాల్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సాల్ట్ అనేది సరిపోయింది, మసాలా కూడా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ అటుకుల రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.